Hello family, welcome back to the channel. Previous vlog చూడకపోతే వెళ్ళి చూసేసేయండి. దాని కంటిన్యూషన్ ఈ వ్లాగ్ అనమాట. ఆల్రెడీ మెయిన్ Waterfalls అయింది కదా, ఈ ఓక్లాండ్ Waterfalls అనేది సెకండ్ Waterfalls అనమాట. అక్కడికి వెళ్తున్నాము. దారిలో ట్రంక్ మీద నత్తలాగా కనిపిస్తే దాన్ని వీడియో తీసుకున్నాను అనమాట. దీన్ని గుర్తుపెట్టుకోండి, తర్వాత మాట్లాడుకుందాం. ఇక్కడి నుంచి ఇంకో 20 మినిట్స్ నడిచిన తర్వాత సెకండ్ Waterfalls అయితే రీచ్ అయిపోయాము.
వేకువనే మురిపించే ఆశలు, వెను వెంటనే అంతా నిట్టూర్పులు, లోకంలో లేవా ఏ రంగులు, నలుపుకటే చూపాల కన్నులు.
నీళ్ళలో వెతుక్కుంటున్నానని చేపలు అనుకోకండి, ఫ్రెష్ వాటర్ ఈల్స్ ఉన్నాయన్నమాట. బేసిక్గా సముద్రంలో ఉండే ఈల్స్ అయితే షాక్ కొడతాయి. ఫ్రెష్ వాటర్ ఈల్స్ డేంజరస్ కాదనమాట. వీటిని కూడా ఫుడ్లో యూస్ చేస్తారు. సూర్య అయితే ఎక్కడికి వెళ్ళినా ఈ మొక్కలు జంతువులు పిచ్చేంటే నీకు అని అంటున్నారు అనమాట. కొంచెం సేపు అక్కడ మంచిగా టైం స్పెండ్ చేసాం.
ఇలాగేనా ప్రతిరోజు ఎలాగైనా ఏదో రోజు మనదై రాదా.
కొంచెం సేపటి తర్వాత నా మ్యాడ్నెస్కి సూర్య కూడా వచ్చి జాయిన్ అయ్యారనమాట. రెండు కోతులు ఒక చోట చేరినట్టే. ఇంకా సూర్యకేమో షూస్ వాటర్లో తడవకూడదని, మనకు అవంతా ఏముండదు, అడవి మనిషిలాగా అనమాట. తలకోన అడవుల్లోంచి వచ్చాం కదా ఎంతైనా.
చిటపట చినుకులు అరచేతులలో ముత్యాలైతే అయితే తరగని సిరులత తలరాతలనే మార్చేస్తుంటే ఇట్టే ఇట్టే అడ్డు చెప్పదే అంబ్రెల్లా ఎప్పుడు వాన నువ్వు వస్తానంటే. నిధులకు తలుపులు తెరవగా మనకొక ఆలీ బాబా ఉంటే.
చాలా బ్యూటిఫుల్గా అనిపించింది ప్లేస్ అయితే. వాటర్లో ఈల్స్ ఉన్నాయని చెప్పాను కదా, చిన్న కర్రపుల్ల ఒకటి తీసుకొని వాటి దగ్గరికి వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే అవి మేము కిందకి దిగే దారిలో ఉన్నాయి. ఒకవేళ ఇటువైపుకి వస్తుందేమో అని చెప్పేసి దాన్ని పుల్ల తీసుకొని పక్కకు నెడుతున్నాను.
యువతలకు వచ్చిన కింద వాటర్లో కూడా ఈల్స్ ఉన్నాయన్నమాట. అదిగో కనిపిస్తుందా? అలాగా స్నేక్ లాగా కనిపిస్తుంది కానీ అది చేప అనమాట. మేము మాత్రమే ఇక్కడికి వచ్చామనుకోకండి, చాలామంది పిల్లల్ని తీసుకొని ఫ్యామిలీస్తో సహా వచ్చారు. వాళ్ళని చూస్తే భలే ఆశ్చర్యం వేసింది. ఫ్యూచర్లో అసలు మేము ఎలా ఉంటామా అని డౌట్ కూడా వచ్చింది నాకు. థర్డ్ వాటర్ ఫాల్స్కి బయలుదేరిపోయాము. దారిలో ఎక్కడ చూసినా నత్తలే ఉన్నాయన్నమాట. వీటికి షెల్సే లేవు అసలు. ఎన్ని కలర్స్ ఉన్నాయో భలే విచిత్రంగా ఉన్నాయి. వర్షం పడింది కదా, ఇంకా కలర్ కలర్ మష్రూమ్స్ కూడా వచ్చినాయి అన్నమాట. చాలా బాగున్నాయి బ్యూటిఫుల్గా. పిక్చర్స్ అవి కూడా తీసుకున్నాను, చాలా బాగా వచ్చినాయి వీటితో. నడుస్తూ ఉంటే మోకాల దగ్గర ఏదో గుచ్చుకున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఏంటబ్బా ఏదన్నా ముళ్ళేమైనా ఇరుక్కుందేమో డ్రెస్కి అని అనుకొని దులుపుకుంటూ ఉన్నాను. కొంచెం సేపు అయిన తర్వాత ఇంకా గుచ్చుకుంటున్నట్టుగానే అనిపిస్తే డ్రెస్ పై నుంచి ఇలా అంటే ముళ్ళేం తగలలేదు, కానీ కాలికి డ్రెస్కి మధ్యలో ఏదో చిన్న గడ్డలాగా తగిలిందనమాట. లోపల ఏదో ఉంది అని అర్థమైంది. ఇంకా చూడండి నా టెన్షన్, ఏం దూరిందో తెలీదు. అల్టిమేట్గా మళ్ళీ ప్యాంట్ అంతా పైకి ఫోల్డ్ చేసి చూస్తే ఆల్మోస్ట్ 4 జలగలు ఉన్నాయన్నమాట. ఆల్రెడీ రక్తం పీల్చి లావుగా అయిపోయినాయి. షూ మీద డ్రెస్ మీద ఇంకొక 4-5 జలగలు ఉన్నాయి. ఇంకా చూడండి వాటిని తీయడానికి నా తిప్పలు. యాక్చువల్గా టైట్గా ఉన్న జీన్స్లు కానీ ఇలాంటివి వేసుకొని వస్తే అవి ఎక్కలేవన్నమాట లోపలికి. నేను కొంచెం లూజ్ ప్యాంట్ వేసుకొని వచ్చాను కదా అన్ప్లాన్డ్ ట్రిప్ అవడం వల్ల, అవి ప్యాంట్లోకి దూరిపోయినాయి అనమాట. మోకాళ్ళ దగ్గర నుంచి కింద వరకు ఎక్కడ చూసినా జలగలే ఉన్నాయి. వాటన్నిటిని జాగ్రత్తగా రిమూవ్ చేసాం ఫస్ట్. స్టార్టింగ్లో దీన్ని గుర్తుపెట్టుకొని చెప్తా అన్నాను కదా, అది ఇదే అన్నమాట. మీరు నమ్ముతారో లేదో, ఇవి కుట్టిన తర్వాత మొత్తం ఆల్మోస్ట్ ప్యాంట్ అంతా బ్లడ్ అయిపోయిందనమాట. అంత రక్తం పోయింది.
చూసావా ఎంత ఫాస్ట్గా వస్తుందా?
మేము ఇంకా వెంట వెంటనే రిటర్న్ బయలుదేరిపోయి వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ రికార్డ్ కూడా చేయలేదు. మాకు ఒక బామ్మగారు వాళ్ళు ఎదురుపడ్డారు, వాళ్ళకు కూడా చెప్పామన్నమాట. ఆమె అయితే ఏకంగా షార్ట్స్ వేసుకొని వచ్చింది ముసలామె, చచ్చిపోద్దేమో అని చెప్పి ఆవిడకి చూపించాను, చూడండి ఇదంతా బ్లడ్ జాగ్రత్త అని. జలగ కుడితే నాన్ స్టాప్గా రక్తం పోతూనే ఉంటుందన్నమాట. ఇంటికి రాగానే సాల్ట్ వాటర్తో స్నానం చేసి బ్యాండేడ్లు వేసుకొని పడుకుండిపోయాను. పడుకున్నానే కానీ నిద్ర మాత్రం రాలేదు, కళ్ళు అంతా జలగలే వస్తూ ఉన్నాయన్నమాట. అలా అని చెప్పేసి వెళ్ళడం మానేస్తానని మాత్రం అనుకోకండి. నెక్స్ట్ టైం ప్రీ ప్లాన్డ్గా వెళ్దాం. సబ్స్క్రైబ్ చేసేస్తే జలకుట్టి నొప్పి తగ్గిపోతుందట. కొంచెం సబ్స్క్రైబ్ చేసేయండి, ఓకేనా? మళ్ళీ వీడియోలో కలుద్దాం. Bye bye.